హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈరోజు మా సాయి school లో జరిగిన ఒక స్పెషల్ ప్రోగ్రామ్ గురించి ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. ఈ potluck programme ఈ మధ్య బాగా ఫేమస్ అయింది కదా. అసలు ఈ potluck programme అంటే స్టూడెంట్స్ అందరూ ఒక్కొక్కరు తమ ఇంట్లో తయారు చేసిన వంటకాన్ని తీసుకురావడం. చూడండి, స్టూడెంట్స్ అందరూ వాళ్ళ ఇంట్లో తయారు చేసిన వంటకాలన్నీ తీసుకొని వచ్చారు. చికెన్ బిర్యానీ అది. అయితే మా సాయి ఎస్టర్డే నా దగ్గరికి వచ్చి, మమ్మీ మా స్కూల్లో potluck programme జరుగుతుంది, మరి నువ్వేం చేస్తావంటే నేను చికెన్ బిర్యానీ చేసిస్తలే నాన్న అని చెప్పాను. చూడండి, ఇగో అది మా చికెన్ బిర్యానీ. పిల్లలైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. అది ఫ్రైడ్ రైస్ అంట. ఆ డిషెస్ నేమ్ చెప్తున్నారు కానీ వాళ్ళు చేసే అల్లరికి అసలు ఏం వినబడట్లేదు సరిగ్గా. ఇది కోకోనట్ జెల్లీ అంట. పిల్లలైతే చాలా షైగా ఫీల్ అవుతున్నారు కెమెరా ముందుకు రావడానికి. ఒక్కొక్కరు ఒక్కోటి తీసుకొని వచ్చారన్నట్టు. వీళ్ళు డ్రింక్స్ తీసుకొచ్చినట్టున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, అది మసాలా వడ అంట. ఎంత చిన్న చిన్నగా చాలా బాగా చేశారు కదా. అది మష్రూమ్ బిర్యానీ అంట. ఇదేమో కడాయి మష్రూమ్ అంట. పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. కొందరు స్వీట్స్ తెచ్చారు, కొందరు టిఫిన్స్ తెచ్చారు. చూడండి, గులాబ్ జామ్ ఎంత బాగుందో కదా. ఇది సమోసా, చిన్న చిన్న సమోసాలు చాలా బాగున్నాయి అవి. స్కూల్లో ఈ ప్రోగ్రాం వల్ల మొత్తం పండగ వాతావరణంగా మారిపోయింది. అందరూ అప్పటికే స్టార్ట్ చేశారు ప్లేట్స్లలో వేసుకొని తినడం. ఇది క్యారెట్ హల్వా, చూడడానికి ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందని అనుకుంటున్నా. అక్కడ ఇంకా సేమియా పాయసం కూడా ఉంది. కొందరు స్టూడెంట్స్ అయితే వాళ్ళు తినుకుంటూ వడ్డిస్తున్నారు. టీచర్స్ కూడా వాళ్ళతో పాటు తింటున్నారు. ఇలా టీచర్స్ స్టూడెంట్స్ పంచుకొని తినడం వల్ల వాళ్ళ మధ్య మంచి బాండింగ్ వస్తుంది కదా. ఇలా అందరూ హ్యాపీగా ఈ ప్రోగ్రామ్ చేసుకోవడం వల్ల స్టూడెంట్స్కి స్కూల్ అంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది.
అందరూ అన్ని డిషెస్ తీసుకొచ్చారు కాబట్టి ఆ ప్లేట్ అసలు నిండిపోయి ఇంకా ఎక్కువ అసలు ప్లేస్ ఉండట్లేదు ఆ ప్లేట్లో పెట్టుకోవడానికి. అన్ని చేసుకొని వచ్చారు పిల్లలు. మొత్తం ఓన్లీ 9th class స్టూడెంట్సే అంట. స్కూల్ లైఫ్లో ఇలాంటివి ఒక మంచి మధురమైన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి కదా. ఇక్కడ వీళ్ళని చూస్తుంటే నాకు నా స్కూల్ లైఫ్ గుర్తుకొస్తుంది. విలేజ్లలో అయితే ఎప్పుడో ఒకసారి పిక్నిక్ అని ఒక మంచి ఫారెస్ట్ కని వెళ్ళి అందమైన ప్రకృతి ఒడిలో ఒక రోజంతా గడిపి హ్యాపీగా ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళం కదా. అయితే ఇక్కడ అసలు సిటీలో అట్లాంటి ఫెసిలిటీ ఉండదు కదా. అందుకనే పాపం వాళ్ళు వాళ్ళ స్కూల్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నారు పిక్నిక్ లాగా. ఏదైతే ఏంటి చెప్పండి, అప్పుడప్పుడు స్కూల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల స్టూడెంట్స్కి టీచర్స్కి మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఆ ఫేసెస్ చూడండి, ఆ స్టూడెంట్స్ ఫేసెస్ అయితే అస్సలు అబ్బా అస్సలు ఇదిరా అసలు పార్టీ లాగా ఉంది వాళ్ళకి అయితే. మీరు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కామెంట్ చేయండి. టీచర్స్ అయితే స్టూడెంట్స్ ఏమేమి తీసుకొచ్చారో ఇంట్రెస్టింగ్గా వేసుకొని తింటున్నారు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేము మా ఇంటికి వచ్చేసి మేము తిన్నాం. ఇంకా చాలా బాగా అయింది బిర్యానీ, చాలా మంచి టేస్ట్ వచ్చింది. మా అన్న చేశాడు, నేను చేయలేదు బిర్యానీ. ఇక్కడ అందరం కలిసి కూర్చొని తిన్నాం మేము కూడా, ఇంట్లో potluck programme చేసుకున్నాం అన్నట్టు. Thanks for watching.